Hello friends, welcome back to our channel. ఇంకా ఏపీ గవర్నమెంట్ అయితే ఆడబిడ్డ నిధి కోసం అయితే ఫైనలైజ్ చేసేసిందన్నమాట. సో ఫిబ్రవరి పదిహేనో తారీఖు నుంచి అయితే ఆడబిడ్డ నిధికి అయితే అప్లై చేసుకోవడానికి సిగ్నల్ ఇచ్చేసింది. సో ఆడబిడ్డ నిధి అంటే ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాం కదా, ప్రతి నెల ప్రతి ఒక్కరి అకౌంట్లోని పదిహేను వందల రూపాయలు అయితే జమ అవుతాయి అన్నమాట. సో గవర్నమెంట్ లేడీస్కి ఒక ఫైనాన్షియల్ సపోర్ట్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇస్తుంది ఫ్రీగా, ఎటువంటి ఇది లేకుండా అన్నమాట. సో దానికోసం ఏంటంటే కొన్ని ఎలిజిబుల్ జెరాక్స్ కాపీస్ అయితే ఉండాలి. సో అవి వచ్చేసి ఫస్ట్ ఏంటంటే రేషన్ కార్డ్ కంపల్సరీ ఉండాలి, ఆధార్ కార్డ్ కంపల్సరీ. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే ఈ ఆడబిడ్డ నిధికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరు అందరూ కంపల్సరీ క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ చేయించుకోండి. ఎందుకనంటే ఇలాంటి ఇన్కమ్ వచ్చే ఇన్కమ్ వచ్చేవి ఏ పథకానికైనా సరే కంపల్సరీగా ఏంటంటే మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ అడుగుతారు. ఎందుకంటే క్యాస్ట్ బేస్ చేసుకొని క్యాస్ట్ బేస్ చేసుకొని మనకి అవన్నీ టాలీ చేసుకొని మనకి ఈ ఆడబిడ్డ నిధి అయితే ఇస్తారన్నమాట. ఆడబిడ్డ నిధి అంటే ఇంతకుముందు ప్రతి ఒక్క మహిళకి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళకి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున ఇచ్చేసేవారు చేయూత అని చెప్పేసి అని. సో ఇప్పుడు వచ్చేసి అలా ఆ పథకం కాకుండా ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. ఇంత ముందుకి ఇప్పటికేంటంటే ఏజ్ డిఫరెన్స్ ఉంది. సో ఇది వచ్చేసి ఏంటంటే గవర్నమెంట్ నుంచి ఎటువంటి పథకాలు అందుకోకుండా ఉన్న వాళ్ళకి మాత్రమే, పథకాలు మీన్స్ pensions అన్నమాట. సో ఆల్రెడీ పెన్షన్ తీసుకున్న వాళ్ళకి ఈ పథకం అనేది రాదు. అలా అంటే ఎలా అంటే ఇప్పుడు వితంతు పెన్షన్ తీసుకుంటారు కదా, సో వాళ్ళకి రాదన్నమాట. అండ్ ఆల్రెడీ ఏమైనా ఒకవేళ వికలాంగుల పెన్షన్ తీసుకున్నా రాదన్నమాట. సో ఏ పెన్షన్ లేకపోతేనే వాళ్ళకి ఈ ఆడబిడ్డ నిధి అనేది వస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమందికి మీకు ఎటువంటి పెన్షన్ రాకపోతే ఈ పదిహేను వందల రూపాయలు కంపల్సరీగా ప్రతి నెల మీ అకౌంట్లో జమ అవుతాయి. అండ్ వచ్చేసి ఏంటంటే రేషన్ కార్డులు పెళ్లి పెళ్ళి అయిన వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి అందరికీ వస్తుంది. సో ఇంకా ఈ పథకానికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మీరు కామెంట్స్లో కామెంట్ చేయండి. సో ఆల్రెడీ ఇంతకుముందు చాలా వీడియోస్ చేశాను ఈ ఆడబిడ్డ నిధి కోసం ఏముండాలి, ఏం కావాలి అని చెప్పేసి అని. మీరు పాస్ట్ వీడియోస్ ఒకసారి చెక్ చేసినట్లయితే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ప్రస్తుతానికి ఇది ఇది అప్డేట్ అన్నమాట. ఆల్రెడీ మనకి ఏపీ మన ఏపీ క్యాబినెట్ మీటింగ్లో అయితే ఆల్రెడీ డిస్కషన్ డిస్కషన్ అయితే స్టార్ట్ అయింది. సో దీనికోసం సో మాక్సిమం సంక్రాంతి తర్వాత వీటికి సంబంధించి అప్లికేషన్స్ అనేది రిలీజ్ చేస్తారు. సో ఈలోపు మీరు మీ జెరాక్స్ కాపీస్ అనేవి రెడీగా పెట్టుకోండి. సో ఏ సమయానైనా సరే సచివాలయం సిబ్బంది మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి ఆ జెరాక్స్ కలెక్ట్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి సో మీరు ఇవి వాళ్ళు అడగగానే ఇచ్చేలాగా రెడీ చేసి పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ కోసం ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. So thanks for watching. Video నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.